ఇవ్వడం బేసిక్గా అదైతే ఆగిపోతుంది.
ముందే లీకులు. హ్మ్. హ్మ్.
రెండోది అంతవరకు డబ్బులు ఇస్తారు, అది 2-3 నెలల్లో అనుకుంటున్నాను.
హ్మ్. అంటే వాళ్ళకి కూడా ఇమ్మీడియేట్‌గా పెంచాలి గదా! నేను వాలంటీర్‌లకు కూడా 10,000 రెండు.
అది పెంచేస్తారు, నెక్స్ట్ మంత్ పెంచేస్తారు వాళ్ళకు.
హ్మ్.
అది ఇది రెండు జరిగిపోతాయి.
హ్మ్.
వాలంటీర్కి వీళ్ళకి పెన్షన్ రేపు నెల 1వ తారీఖుకి ఇంటికి వెళ్ళి ఇస్తారు.
హుహు.
కాకపోతే చిక్కని చిరునవ్వు ఉపన్యాసం బదులు ఇంకేదన్నా ఇస్తారేమో, మేము మాట నిలబెట్టుకున్నామని కానీ అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
మేబీ వెనకాల తెలుగుదేశం లోకల్ లీడర్లను కూడా వెళ్ళమంటారేమో
హుహు. హ్మ్.
వీళ్ళ దగ్గరికి, ఎందుకంటే ఇప్పుడు ఇది చూశారు కాబట్టి అది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Number 1 aspect. Number 2 వచ్చేటప్పటికి అంటే ఈ రెండు పక్కన పెడితే మూడోది 1500 రూపాయల మహిళలకు కూడా ఒక 3 నుంచి 4 నెలలు పడుద్దేమో అనుకుంటున్నాను.
మెయిను. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే అన్ని ఇళ్ళని డిసైడ్ చేయాలి.
హ్మ్.
ఇప్పటికే వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంది, దాని ప్రకారం ఇచ్చేసేటట్టయితే నెక్స్ట్ మంత్ ఇంప్లిమెంట్ చేసేయచ్చు.
డేటా ఉంటది. హ్మ్. అంటే అది కూడా వాలంటీర్‌లకి అప్పచెప్పాలి గదా! యాక్చువల్‌గా.
అదే నేను అంటుంది, ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న డేటానే కదా, వాళ్ళకే డబ్బులు ఇయ్యని చెప్పాలి వాలంటీర్కి.
ఎంతమందున్నారు? హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నారాయణ గారి ట్యాబులతో చేయించారు ఆయన ప్రతి ఇంటిది సర్వే.
హుహు. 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 హ్మ్.
వాళ్ళందరికీ ఆ కాగితాలు కూడా ఇచ్చేశారు, మీకు ఇదిగో మీ ఇంటికి 2 లక్షలు వస్తాయి ఏడాదికి, 3 లక్షలు వస్తాయని కాగితాలు కూడా ఇచ్చేశారు.
హ్మ్. అవును. ఇచ్చారంట. అవును. హ్మ్.
అవి వస్తాయి, అది పెట్టుకోవచ్చు రేపు పొద్దున్న చేతులు.
హ్మ్. అవును. ఆ! నిమ్మల రామానాయుడు గారి వీడియో ఉంటది. ఆడపిల్లుంటే నీకు 1500, నీకు 1500, నీకు 3000, నీకు 6000 అని చెప్తున్నాడాయన.
అది అట్లాంటివి ఉంటాయి కాబట్టి ఇప్పుడు అవన్నీ ఇంప్లిమెంట్ చేతిలో డేటా ఉంది కదా, లేదా అది కూడా 2-3 నెలల్లో సెట్ చేయొచ్చు అనుకుంటున్నాను నేను.
అలాంటివి చాలా చెప్పారు పాపం. అవును. హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా ముందు మద్యం ధరలు అయితే నెక్స్ట్ మంతే తగ్గుతుంది అనుకుంటున్నాను.
మద్యం ధరలు తగ్గడం ఒకటి, బ్రాండ్‌లు కూడా మారుస్తాము కొన్ని కొన్ని ఇప్పుడున్నవన్నీ ఆ బూమ్ బూమ్ బీర్లు ఏవో ఉన్నాయి కదా!
బ్రాండ్లకు కొంచెం టైం తీసుకుంటుంది, ధరలు అయితే ఇమీడియట్గా తగ్గిస్తారు నాకు తెలిసి.
హ్మ్. హుహు. హ్మ్.
ధరలు అయితే 50 రూపాయలు 70 రూపాయలు పెట్టి ఇప్పుడు 200 ఎంత అయింది కదా, అది 50 70కో తగ్గిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెద్ద కష్టం కాదు వెంటనే డెసిషన్ తీసుకోవడానికి.
ప్రస్తుతం ప్రభుత్వ మద్యం దుకాణాలుగా నడుస్తున్నాయి. అవి కూడా మారిపోతాయా? మళ్ళీ టెండర్ విధానాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటదా?
పెడతారు, మద్యం టెండర్ వస్తుంది, ఇసుక ఫ్రీ పెట్టేస్తారు, ఇవన్నీ అది అవన్నీ రెండు నడిచిపోతాయి.
హ్మ్. అవును. ఇసుక ఫ్రీ అని చెప్పారు ఆల్రెడీ ముందే.
మళ్ళీ బార్లు ఇవన్నీ కూడా ఓపెన్ టెండర్లు పిలుస్తారు.
హ్మ్. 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 మేజరు ఇప్పుడొక డౌటు. మళ్ళీ అర్హులు, అనర్హులు అనే ఏరివేత ఏమన్నా ఉంటదా? తెల్ల రేషన్ కార్డులు విషయంలో గాని, దీనిలో గాని?
శుభం పలకరా పెళ్లి కొడక అంటే ఎందుకు మనకి, అది అయిన తర్వాత చూద్దాం.
డౌట్ అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళైతే ఇంకా ఎక్కువ మంది అర్హుల్ని ఇస్తానన్నారు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డులు అయితే పీకేలేరు కదా, 1,40,00,000 45 లక్షల మందికి.
అవునండి. హ్మ్. హ్మ్.
మరి అది కనుక పీకడం బిగినైతే అప్పుడు అది ప్రతిపక్షానికి చేయించినట్టు అవుతుంది.